Praise the Lord. ఈ సాయంకాలము ప్రార్థనా సమయంలో మనము కూడుకొని ప్రార్థించుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరి దేవుడు మనల్ని ఎంతగా కాపాడి సంరక్షించి క్షేమంగా ఈ సమయంలో మనల్ని ఇంట్లోకి చేర్చి ఉన్నాడు. గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ వారంలో ఇది చివరి దినం కదా, మరి చివరి దినానికి దేవుడు మనల్ని చేర్చి ఉన్నాడు. దేవునికి వందనం చెల్లిద్దాం. రేపటి దినము పునరుత్థాన దినమై ఉండగా మనమంతా కూడా ఎంతో సంతోషంగా దేవుని ఆరాధించడానికి ఆ మందిరంలోకి వెళ్ళాలని అందరం సిద్ధపడుతూ ఉంటాం కదా. మరి ఆ సిద్ధపాటును బట్టి దేవునికి వందనములు. మనమందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని చక్కగా సిద్ధపడి దేవుని వాక్యం కొరకై మనం సిద్ధపడి రేపు ఉదయకాలంన మందిరాలకు వెళ్దాం. మరి ఈ రాత్రి సమయంలో ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చి ఏర్పాటు చేసినటువంటి మాట కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన పదహారు పదిహేడు వచనములు. అయితే నేను దేవునికి మొర్ర పెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకొందును, ఆయన నా ప్రార్థనను ఆలకించును. ఈ మాటలు మరి దావీదు చెప్తున్నటువంటి మాటలు. దావీదు యొక్క పరిస్థితి ఎంతో కష్టతరంగా ఉన్నది. అతడు రాసిన కీర్తనలన్నీ కూడా దాదాపు తను పారిపోతున్న సమయంలో, మరి శత్రువులు తనను వెంటాడుతున్న సమయంలో తాను బాధపడుతున్నటువంటి ఆ పరిస్థితిని తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ ఉంటాడు. ప్రతి కీర్తనలో కూడా అతడు తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ శత్రువులు ఏ విధంగా తనను వేధిస్తున్నారో అవన్నీ కూడా అతడు చెప్పుకుంటూ ఉన్నాడు. మరి ఈ కీర్తనలో అయితే ఈ కీర్తనలో అతడు ఎంతగానో బ్రతిమాలుతూ దేవుణ్ణి ప్రార్థిస్తూ, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండొద్దు అని అడుగుతూ నా తను ఏ పరిస్థితిలో ఉన్నాడో చెప్తున్నాడు. శత్రువుల శబ్దమును బట్టి బాధపడుతూ భయపడుతున్నాడట. ఎందుకంటే ఆ శత్రువుల అడుగు జాడలు, అడుగుల శబ్దములు వింటే కూడా తనకి భయం వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు తనను పట్టుకుంటారో, ఎప్పుడు తనను బంధిస్తారో, చెరసాలలో వేస్తారో, లేక చంపేస్తారో ఏమో తెలియదు కదా. అలాంటి ఒక భయ భయకంపితుడైన స్థితిలో అతడు ఉంటూ చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను అని చెప్తున్నాడు. ఎంతగా వేదన పడుతున్నాడంటే అతనిలో మరణ భయం పుడుతూ ఉన్నదట. మరి ఈ సమయంలో అలాంటి స్థితిలో ఎవరైనా ఉన్నారా? మనకు దేవుడు తోడై ఉన్నాడన్న విషయం మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అతడు అంటున్నాడు, నాకు దిగులు వణుకు కలుగుతూ ఉన్నది, మహాభయము నన్ను ముంచివేస్తున్నాయి.
ముంచివేస్తుంది. అయినా కూడా తనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఆ సమయంలో, ఆహా గువ్వవలే నాకు రెక్కలుంటే ఎంత మేలు, నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే అని అనుకుంటున్నాడు. అంటే ఇక్కడ ఎవరికీ చిక్కకుండా నేను ఆకాశంలో అలా ఎగురుతూ వెళ్ళిపోయి ఎక్కడైనా కూర్చుని నెమ్మదిగా ఉంటాను కదా, త్వరపడి దూరంగా పారిపోయి నేను అరణ్యంలో నివసిస్తాను కదా, ఈ పెనుగాలి సుడిగాలి వీటినన్నింటినీ తప్పించుకుని వెళ్తాను కదా అని అతడు అనుకుంటూ ఉన్నాడు. అంటే అతని హృదయంలోని వేదన ఆ విధంగా ఉంది, తన మనసులో వేదన అలాగుంది. మనం కూడా అలాగే అనుకుంటూ ఉంటాం కదా, చాలా కష్టం వచ్చినప్పుడు అబ్బా నేను లేకుండా ఎక్కడైనా పారిపోతే బాగుండు, ఎక్కడ ఎవరికి కనిపించకుండా ఒంటరిగా ఎక్కడైనా ఉంటే బాగుండు అని అనుకుంటాం కదా. అలాగే ఇతను కూడా అనుకుంటున్నాడు. అతనిలో అతనికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే చుట్టూ సుడిగాలి పెనుగాలి. అయితే దేవుని యొక్క ఆశ్రయంలోనికి అతను వెళ్ళాలని కూడా కోరుకుంటూ ఉన్నాడు. శత్రువులు తన పట్ల ఎలా బిహేవ్ చేస్తున్నాడు, వంచనతో కపటంతో చాలా భయంకరంగా తనని బాధిస్తున్నారు. వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎలాంటి ఎలాంటి పరిస్థితి అంటే తన శత్రువు ఎవరన్నా వేరే వాళ్ళైతే పర్లేదు, కానీ నా సహకారి, నాకు చెలికాడు, పరిచయుడైనటువంటి వాడే నాకు శత్రువు అయితే నేనేమై నేనేమైపోతాను అని అతడు చాలా బాధపడుతూ ఉన్నాడు. ఎంత అతని యొక్క పాతకాలం విషయం గుర్తు చేసుకుంటున్నాడు. నేను నీతో కలిసి ఎంత చక్కగా మరి సహవాసం చేశాము, గోష్ఠి చేశాము, మధురంగా మనం కలిసి ఉన్నాము, అందరం కలిసి దేవుని మందిరంకు పోయాం కదా, ఇట్లాంటి వాడివి నువ్వు నాకు చేశావే అని మనం కూడా ఒక్కొక్కసారి మన వాళ్ళే, సొంత వాళ్ళు, లేకపోతే మనం ప్రాణ స్నేహితుడు అనుకున్నవాడు మనల్ని మోసం చేసినప్పుడు ఎట్లా ఫీల్ అవుతామో అలాగే ఇతడు కూడా ఫీల్ అవుతూ ఉన్నాడు. తనకు తనను బా తనను వేధిస్తున్నటువంటి శత్రువు ఎవరో కాదు, తనకు బాగా దగ్గర వాడైనప్పుడు తనకి ఎలా ఉంటుంది. రెండు సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సౌలు అలాంటి వాడే, బాగా తనకు తనతో బాగా సన్నిహిత సంబంధం ఉన్నవాడే. మరి ఇక్కడ మరి తన యొక్క స్నేహితులైన అని అనుకున్న వాళ్ళు, మరి ఆ యాజకులు, మరి ఎవరైతే తనకు విరోధంగా వెళ్ళిపోయారో వారందరిని గురించి కూడా అతడు ఆలోచిస్తున్నాడేమో. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పరిస్థితులలో అతని మనసు ఎలా ఉందంటే ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనుకుంటున్నాడు. కానీ అతని యొక్క పరి తను ఏమనుకుంటున్నాడంటే వాళ్ళంతా అంటే ఎవరైతే నా పట్ల ఇంత ఇంత శత్రుత్వంతో వ్యవహరిస్తున్నారో వారందరూ కూడా వారికి మరణము హఠాత్తుగా వస్తుంది, పాతాళమునకు దిగిపోతారు వాళ్ళు. అయితే నేను మాత్రం దేవునికి మొర్ర పెట్టుకుంటాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాడు అంటే అతనికి దేవుని పైన ఉన్నటువంటి నమ్మకము, విశ్వాసం. దేవుడు తనని కాపాడతాడు, దేవుని దేవుడు తనతో తనకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు అన్న విశ్వాసంతోనే అతడు ఆ మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే అతడు అంటున్నాడు, నేను దేవునికి మొర్ర పెట్టుకుందును, ఆయన నన్ను రక్షిస్తాడు. ఎలా అంటే ఉదయమున సారీ సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. చూసారా, ధ్యానం అనేది ఎంత అవసరమో. మరి దావీదు కూడా అంత కష్టంలో ఉన్నా కూడా అతడు ధ్యానిస్తూ మొరపెట్టుకుంటాడట. అతను సాయంకాలమున అంటే యూదుల ఆచారం ప్రకారం మామూలుగా సాయంకాలంతోనే ఒక దినం మొదలవుతుంది. సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము, ఈ విధంగా మూడు పూటల అతడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాడు. సన్నిధిలో అతడు గడుపుతాడట. అతడు ధ్యానిస్తూ మొరపెట్టుకుంటాడంట. ప్రార్థన ప్రార్థన చేసేటప్పుడు తను ధ్యానించుకుంటూ మొరపెట్టుకుంటాడంట. ఎంత గొప్ప సంగతి. అందుకే ధ్యానము అనేది చాలా అవసరం. దేవునితో సహవాసం అనేది చాలా అవసరం. ధ్యానము అంటే దేవునితో సహవాసమే. దేవుని మాటల్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. కనుక ఆ విధంగా అతడు ఉదయం, సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నమున మూడు పూటలు కూడా అతడు ధ్యానిస్తూ మొరపెట్టుకుంటున్నాడు. ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడని ఒక విశ్వాసం అతనికి ఉన్నది కాబట్టి అతడు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు కూడా అనుగ్రహించాలని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే మనం కూడా ఎంత కష్టంలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా, మరి ఎంత మరి పారిపోవాలనే పరిస్థితి, భయంకరమైన పరిస్థితి, అయ్యో ఇంత ఈ బాధను నేను భరించలేకున్నాను అని ఎంతగా కృంగుదలకు గురైపోయినటువంటి పరిస్థితులలో మనం ఉన్నప్పుడు మనము దేవుణ్ణి ప్రార్థించాలి, దేవుడితో సహవాసం చేయాలి, దేవుని వాక్యంను ధ్యానిస్తూ మొరపెట్టుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడు ఆయన తప్పకుండా మన మొర ఆలకిస్తాడు. ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. ఆయన కన్న తల్లి వలె, కన్న తండ్రి వలె మనల్ని ఓదార్చే దేవుడు. కనుక ఆయన పైన ఆధారపడదాం. ఆయన పైననే మనము మన నమ్మకము, విశ్వాసం ఉంచి మరి మన మన ప్రార్థనలలో నిలకడగా ఉందాం. మరి ఈ రాత్రి మనము ఈ వాక్యమును ధ్యానించుకుంటూ పడకలపై పరుండినప్పుడు కూడా మనము ధ్యానపూర్వకంగా పడుకోవాలి, నిద్రించాలి. నిద్రించకముందు తప్పకుండా వాక్యమును మన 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 హృదయంలో ఉంచుకోవాలి. మరి ఆ విధంగా చేద్దాం. మరి ఈ దినం ప్రార్థనలోనికి వెళ్దామా? మనకున్నటువంటి కష్టాలేవో, మనకున్నటువంటి ఇబ్బందులేవో సమస్తం దేవునికి తెలుసు, నాకు ఏమీ తెలియదు కదా. మరి మనమందరం ప్రార్థనలో ఏకీభవిస్తున్నప్పుడు ఎవరి సమస్యలు వారు ఎత్తి పట్టుకుంటే దేవుడు తప్పకుండా మన ప్రార్థనలు ఆలకిస్తాడు, మనకున్న సమస్యలన్నీ తీర్చివేస్తాడు. నేను కొన్ని అంశాలే ప్రార్థిస్తాను, కానీ మీ జీవితాలలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాలలో వాకు వారికి ఉన్నటువంటి సమస్యలేవో వాటిని బట్టి ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకించి తప్పకుండా జవాబిస్తాడు. ప్రార్థిస్తాం.
పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. పగలంతా మాకు తోడుగా ఉండి ఈ రాత్రి వేళ మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చినారు తండ్రి. మా కుటుంబ సభ్యులందరం కూడా నాయన కలిసి నిన్ను స్తుతించే కృపను దయచేస్తున్నందుకు వందనములు. అందరము కుటుంబ ప్రార్థనలు చేసుకోవడానికి, మరి కుటుంబాలుగా ధ్యానించుకోవడానికి, మరి చక్కగా సమయం గడపడానికి మీరు మాకు ఎంతో కృపనిచ్చారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఏ కుటుంబంలోనైతే సమాధానం లేదో ఆ కుటుంబంలో తప్పకుండా మీరు సమాధానం అనుగ్రహించండి ప్రభా. నీ కృప వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, కుటుంబాలుగా నాయన మిమ్మల్ని సేవించాలి. యెహోషువ చెప్పినట్లు నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని చెప్పినట్లుగా ప్రతి కుటుంబం కూడా ఆ విధంగా సేవించే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎవరెవరైతే నైనా ఇబ్బందులలో ఉన్నారో, ఇరుకులలో ఉన్నారో, కష్టాలలో ఉన్నారో, సమస్యలలో ఉన్నారో, అవమానానికి గురైన వారు, నిందలకు గురైనటువంటి వారు, ప్రభా అణిచివేతకు గురవుతున్నటువంటి వారు, మా ప్రభా అప్పుల బాధతో కృంగుదలలో ఉన్నటువంటి వారు, ఉద్యోగాలు లేక కృంగి ఉన్నటువంటి వారు, మా ప్రభా అలాంటి వారందరినీ కూడా నీ సమ ఈ సమయంలో నీ చేతులలో ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మీరు కృప చూపించి ప్రతి ఒక్కరి సమస్యను తీర్చగలిగిన గొప్ప దేవుడు మీ పైన ఆధారపడి మేము అడుగుతున్నాం, సహాయం చేయండి మా తండ్రి. ప్రతి సమస్యను తీర్చండి. అన్యాయం జరిగిన వారు, అక్రమం జరిగిన వారు ఎంత వేదన పడుతున్నారు, వారందరి పరిస్థితిని బాగు చేయండి. న్యాయం తీర్చువాడవు నీవే, న్యాయమూర్తివి నీవే మా ప్రభా. ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చగలిగిన గొప్ప శక్తిమంతుడవు దేవా ప్రభా. ప్రతి ఒక్కరిని ఆదరించగలిగిన దేవుడు మా ప్రభా. ఎంతమంది అయితేనైనా మరి ఆ కృంగుదలలో ఉన్నారో తండ్రి, లేవలేక ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి. త్వరగా వాళ్ళని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. మానసికంగా ప్రతి ఒక్కరిని బాగు చేయండి. ఎంతమంది అయితేనైనా ఈ విధంగా మరి బాధతో, వేదనతో, అవమానంతో మరి ఎక్కడికైనా పారిపోతే మేలు అన్న స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే అలాంటి వాళ్ళని మీరు లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మీ కాపుదల వారికి దయచేయండి నాయన. మా ప్రభా, మీ యొక్క ఓదార్పును, మీ యొక్క ఆదరణను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఉద్యోగాలు లేకుండా ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. వివాహాలు కుదరలేదని బాధపడుతున్నటువంటి వాళ్ళని కూడా లేవనెత్తండి. తగిన సమయంలో మీరు తప్పకుండా చేస్తారు. సాటి అయిన సహాయాన్ని మీరు వారికి అనుగ్రహిస్తారని వారు గ్రహించి నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయండి. కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి మా ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి ప్రభా. వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి ప్రభా. ప్రతిదీ కూడా ఒక సమయంలో జరుగుతుంది. తగిన సమయంలో మీరు త్వరపెడతారని ప్రతి ఒక్కరి విశ్వాసంతో నీ పైన ఆధారపడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. కనిపెట్టి ఉండే కృపను మాకు దయచేయండి. ఎవరైతే ఆకస్మిక ప్రమాదాలకు, ఆకస్మిక అనారోగ్యాలకు గురయ్యారో అలాంటి వారికి అందరికీ తగిన ట్రీట్మెంట్ త్వరగా అనుగ్రహించి ప్రభా వారు త్వర త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వారికి సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు నాయన. మా తండ్రి, ఎంతమంది అయితే హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళను కూడా మీరు దీవించి వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. సర్జరీస్ అయిపోయి కోలుకుంటున్నటువంటి వాళ్ళని దీవించండి.
ప్రభా, వారిని నీ కాపుదలలో భద్రంగా కాపాడి తండ్రి త్వరగా కోలుకొని వారు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి, నీకు కృతజ్ఞతలు చెల్లించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు తీసుకుంటున్న ఔషధాలన్నింటిలో కూడా నీ పరమార్థమైన ఔషధం కుమ్మరించండి. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేయండి మా తండ్రి. వారు మరి వారిని చూసుకుంటున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారికి జ్ఞానం అనుగ్రహించండి. వారు వారు ఓపికతో సహనంతో వీరి పట్ల వ్యవహరించడానికి కృప చూపించమని కూడా వేడుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎన్నో సమస్యలతో మరి ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉంటే ఆ కుటుంబం అంతా ఎంత ఆందోళనలో ఉంటుందో మరి తండ్రి, మరి అలాంటి ఆవేదన ఆందోళనలో నుంచి ఆ కుటుంబ సభ్యులను మీరు తప్పించండి, విడిపించండి, రక్షించండి మా తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కాపుదలలో వారిని కాపాడమని వేడుకొంచున్నాము మా తండ్రి. దేవా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి మా ప్రభా. అదేవిధంగా సైనికులను దీవించండి ప్రభా. వారు మరి బార్డర్స్లో మరి పహరా కాస్తూ ఉంటుండగా వారికి మీ కాపుదల అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతో భయంకరమైన స్థితిలో మా దేశం ప్రస్తుతం ఉన్నది మా ప్రభా. ఎంతో సెన్సిటివ్గా ఉన్నది ప్రభా. ఈ పరిస్థితిని అంతా మీ కంట్రోల్లో తీసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా, అందరూ తెలుసుకునేలాగా, నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించండి ప్రభా. ఎంత భయంకరమైన ద్వేషంతో నిండినటువంటి ప్రజలు, క్రైస్తవులంటే ద్వేషిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు దేవా. ప్రతి ఒక్కరిని మీరు దయ ఉంచి సహాయం చేసి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ పరిశుద్ధాత్మని కార్యములు జరిగించమని వేడుకొంచున్నాం. అలాగే తండ్రి, ఈ లోకంలో ఎంతమంది అయితే రక్షణ లేక ఉన్నారో వారిని అందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి కుటుంబాలలో ఎవరైనా అలాంటి వారు ఉన్నారైతే ఉన్నట్లయితే ప్రభా, ఆ కుటుంబ సభ్యులను మీరు తప్పకుండా రక్షించండి ప్రభా. వారు నిన్ను తెలుసుకునేలాగా వారి హృదయాలను మీరు తెరవండి ప్రభా. వారు అర్థం చేసుకునేలాగా గ్రహించే హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకుని నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా దేవా. ప్రభా, దుర్వ్యసనాలకు బానిసలై చాలా భయంకరమైనటువంటి అంటే బయటికి రాలేని బంధకాలలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తి వారికి విడుదల అనుగ్రహించి వారు తప్పకుండా నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి ప్రార్థ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను మీరు క్షేమంగా కాపాడి క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి నాయన. వారి ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని ప్రభా మరి నీ నీ హస్తములలో తీసుకునమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి ఎంతమంది నాయన మరి కృంగుదలలో ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి. ముఖ్యంగా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, శ్రమ పడుతున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు, వాళ్ళను మీరు కాపాడమని వేడుకుంటున్నాము. మా తండ్రి, ఈ దినం రాత్రి మేము నిద్రిస్తున్నాము. రేపటి దినాన పునరుత్థాన దినం ఆదివారం మీ సన్నిధిలోనైనా మేము సంతోషంగా కూడి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని వేడుకొంచున్నాం. అందును అందుకొరకు మేము సిద్ధపడుతుంటుండగా మా హృదయాలను మీరు పరిశుద్ధపరచమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, రాత్రి నిద్రించబోయే ముందు ప్రభా మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను సమస్తం నీ చేతికి అప్పగించుకుంటున్నాము. రాత్రికాలము ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ మాకు కలగకుండా కాపాడండి తండ్రి. మా ఇంటి చుట్టూ, మా పడగల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను మీరు కంచె వేసి ఉన్నందుకే నీకు వందనములు. మా తండ్రి, ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ మాకు లేవు. ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారని మేము నమ్ముతున్నాము. మీరు మాకు నెమ్మదిని ఇస్తారు. ఏ తెగులు మా గుడారం సమీపించదని మేము ఎంతగానో నమ్ముతున్నాం ప్రభా. నీవు ఇచ్చిన వాగ్దానములన్నీ ప్రభా మా విషయంలో అవును ఆమేన్ అన్నట్లుగా ఉన్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రి అంతా మంచి రెస్ట్ అనుగ్రహించండి, మంచి నిద్ర అనుగ్రహించండి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మేము తప్పకుండా కుటుంబాలతో కలిసి సంతోషంగా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.